Welcome to MMC News.
ఫలితాలు రకరకాలుగా ఉన్నాయి, ఎలా చూస్తారు అనేది ప్రశ్న.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము నమ్మేది ఎవరిని ప్రలోభ పెట్టలేదు,
డౌన్ చేయండి, డౌన్ చేయండి. ఓకే.
ఎలాంటి తాయిలాలు ఇవ్వలేదు. సొంతంగా వచ్చిన రిజల్ట్స్నే నమ్ముతాం.
పైకెత్తండి, పైకెత్తండి, పైకెత్తండి. BRK okay.
అది మా పార్టీ తరఫున ఉందని గట్టి విశ్వాసం.
లోగో పైకెత్తు, ఐడిస్ లోగో పైకెత్తు అన్న. కింది కొంచెం కిందికి.
అదే తెలుగుదేశం పార్టీ ఎలాంటి కుయుక్తులు, ఎలాంటి ఎవరి చేత ఏ విధంగా చెప్పిస్తుందో అందరికీ తెలిసిందే. ఇవన్నీ పక్కన పెడితే పైనొచ్చి సరైన సందేశం, సరైన తీర్పు వచ్చిందని నేను నమ్ముతాను.
లోనా లోకి గ్యాప్ ఇచ్చి పెట్టురా పక్కన. అది
6వ తేదీ పైన అన్నారు ఋతుపవనాలు. జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిగా అవబోతున్నాడు అని తెలియజేస్తూ 4వ తేదీ ముందరే పైనిచ్చే తీర్పు వచ్చింది.
ఓకే నీకు జగ్గు ఓకేనా?
ఇది స్పష్టమైన సంకేతం.
డౌన్ చేయండి, డౌన్ చేయండి. పర్వాలేదు
ఎవరికి ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 5 సంవత్సరాలు ప్రజలకు మేలు చేశారు. ప్రజలు నమ్మారు జగన్మోహన్ రెడ్డిని, ఆయనే కావాలని కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా మరోసారి 9వ తేదీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
సార్. Why not 175 అన్నారు.
ప్రభుత్వం ఏర్పరచకుండా ప్రతిపక్షంలో 5 సంవత్సరాల నుండి
ఒకటి లోగల్ కాబట్టి సైలెంట్ సైలెంట్.
తాము కూర్చోబెట్టిన తెలుగుదేశం మాట నిలబెట్టుకోలేదు,
కిరణ్
సరిగా పనిచేయలేదని ప్రజలు దించారని నేను గట్టిగా నమ్ముతాను. జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, 5 సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు, ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారు. అందుకనే ఆ రోజు 151 సీట్లు ఇచ్చినప్పుడు దానికన్నా అదనంగానే ఇస్తారు డెఫినెట్గా. అందుకనే మా నినాదం why not 175.
Okay.